రెండు వేల ఇరవై మూడులో ఫేమస్ అయిన వారిలో చెప్పుకోవాల్సిన రెండు పేర్లు బర్రెలక్క, పల్లవి ప్రశాంత్. ఊళ్ళో బర్రెలు మేపుకునే శిరీష డైరెక్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసి తెలంగాణ ప్రజలకు షాక్ ఇచ్చింది. అటు రైతు బిడ్డగా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ టైటిల్ విన్నర్ అయ్యాడు. ఇప్పుడు వీరిద్దరి గురించి ఎందుకంటారా, మీరే చూడండి.
సివిల్ సర్వీసెస్ స్టూడెంట్స్ కి first and best choice K S C Institute for I A S.
Social media ఒకరిని ఫేమస్ చేయాలన్నా మరొకరిని డీఫేమ్ చేయాలన్నా ఓవర్ నైట్ జరిగిపోతుంది. అలా బర్రెలక్క పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం, సోషల్ మీడియా ఆమెకు సపోర్ట్ చేయడంతో పేరు సంపాదించుకుంది. అటు సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్ కు పాజిటివిటీ ఎక్కువగా ఉండడం కారణంగా బిగ్ బాస్ విన్నర్ అయ్యేందుకు హెల్ప్ చేసింది. తాజాగా పలు యూట్యూబ్ ఛానళ్లు వీళ్ళిద్దరిపై కామెంట్లు చేస్తూ వీడియోలు పోస్టులు చేసింది. పల్లవి ప్రశాంత్ బర్రెలక్క పెళ్లి చేసుకున్నారని, వారి పెళ్లికి నాగార్జునతో పాటు సెలబ్రిటీలు వచ్చారని చెప్తూ వీడియోలు చేశారు. వాటిని చూసిన ప్రజలు నిజమే అనుకున్నారు కూడా. ఇక ఈ విషయంపై ఓ ఇంటర్వ్యూలో బర్రెలక్క స్పందించింది. ఇలాంటి వీడియోలు చేసేవారికి గట్టి కౌంటర్ ఇచ్చింది. నేను పల్లవి ప్రశాంత్ను అన్నయ్య అని పిలుస్తాను. అన్నయ్య అన్న వాళ్ళను పెళ్లి చేసుకుంటారా? నాకు తెలీదు, మీరు చేసుకుంటారేమో అని అన్నారు. ఇలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి ఛానళ్ల పరువు పోగొట్టుకుంటున్నారని చెప్పారు. నిజమే మరి, ఫేక్ గా పుట్టుకొచ్చే న్యూస్ ఇబ్బందికరంగానే ఉంటాయి. కొందరి ఫ్యూచర్ కు అవి ఎఫెక్ట్ అవుతాయి. వ్యూస్ కోసం చూసి ఇలాంటి పనులు చేయటం తప్పు. ప్రతి ఒక్కరికి ఓ లైఫ్ ఉంటుంది, దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వకపోవటమే బెటర్ అని అంటున్నారు నెటిజన్లు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.